కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. కువైట్ వాతావరణ శాస్త్రవేత్త అదేల్ ఆల్ సాదూన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో అధిక ఉష్ణోగ్రతల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే కువైట్లో రావాల్సిన కాలం కంటే ముందుగానే ఎండాకాలం, వేసవి కాలం అనేది కువైట్లోకి ప్రవేశించింది. అలాగే సగటున 4 నుంచి 5 డిగ్రీలు పెరిగితే సరాసరిన 10 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగినట్లు వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ సంవత్సరం అత్యధిక ఉష్ణోగ్రతలు కువైట్లో 60కి చేరుకుంటుంది. ఒకవేళ అవకాశం ఉంటే 65 డిగ్రీల వరకు కూడా కువైట్లో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు కానీ వాతావరణ శాస్త్రవేత్తలు సూచిస్తూ ఉన్నారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బయటికి రాకపోవడం మంచిదని చెప్పేసి, ఈ యొక్క 5 గంటల సమయంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. అలాగే పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా బయట పనిచేస్తూ ఉన్న ప్రవాసులకు వడదెబ్బ తగిలే అవకాశం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు ఎంతవరకు నమోదవుతాయో వేచి చూడాల్సి ఉంది. కాకపోతే అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారన్న. బహిరంగ ప్రదేశాలలో భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పనిపైన నిషేధం ఉందన్న. బహిరంగ ప్రదేశాలలో కానీ ఎండ తగిలే ప్రదేశాలలో పని చేయకూడదని చెప్పి, ప్రవాసుల పనిపైనైతే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పని నిషేధం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.